The Lord, హల్లెలూయా. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యము ద్వారా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్నటువంటి మాట, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. విశ్రాంతిని కలగజేస్తాడంట. అసలు ప్రయాసపడుతున్నామా మనము? అవునండి, ప్రయాసపడుతూనే ఉన్నాం. మన జీవితంలో అనేక విషయాలలో మనం ప్రయాసపడుతున్నాము. కానీ మనము ప్రయాసపడేటటువంటి ప్రయాసకు తగిన ప్రతిఫలమును మనము చూస్తున్నామా అంటే లేదండి. మనము ప్రయాసపడి భారముగా పనిచేస్తున్నాము, ఎంతో కష్టపడుతున్నాము, కుటుంబం కోసం కష్టపడుతున్నాము. కానీ తగిన ప్రతిఫలము, విశ్రాంతి అనేది మనకి దొరకట్లేదు. ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో విశ్రాంతి ఉండదు. పనికి వెళ్తే విశ్రాంతి ఉంటుంది కదా అని చెప్పి పనికి వెళ్ళినా విశ్రాంతి ఉండదు. ఎందుకంటే నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మనకి భర్త విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో మనకు ప్రయాస ఉంటుంది, శ్రమ ఉంటుంది, భారంగా ఉంటుంది. మనం చేసేటటువంటి పని విషయంలో కూడా భారం ఉన్నప్పుడు మనకు ఈ ఒక్క క్షణము కొద్దిగా విశ్రాంతి, అలసట తీర్చుకుంటే బాగుంటుంది, విశ్రాంతి దొరికితే బాగుంటుంది అని చెప్పి మనం అనుకుంటాము. కానీ మన ప్రభు అయిన క్రీస్తు అంటున్నాడు, మీకు విశ్రాంతి కావాలి అంటే నా సన్నిధికి మీరు రండి, నా సన్నిధిలో మీకు విశ్రాంతి దొరుకుతుంది. భౌతికంగా ఆ విశ్రాంతి దొరుకుతుంది, ఆత్మీయమైనటువంటి విశ్రాంతిని కూడా నేను మీకు ఇచ్చేవాడను. ప్రయాసపడుతున్నారు మీరు, తగినటువంటి ప్రతిఫలమును మీరు పొందుతున్నారా? ఆ ప్రయాసకు తగిన ప్రతిఫలము మనం పొందలేనప్పుడు మనం ఎంత ప్రయాసపడినా ప్రయోజనం ఏమిటండి? లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను చూడండి, వారు విశ్రాంతి కొరకు కొద్దిగా అలసట తీర్చుకొని విశ్రాంతిగా మనసును తేలికపరుచుకోవాలని చెప్పి సినిమా హాళ్ళకు పోతూ ఉంటారు. సినిమా హాళ్ళకు పోతే ఆ సినిమా చూసినంతసేపు వారు ప్రశాంతతను పొందాము అని వారి హృదయానికి చెప్పుకుంటారు. కానీ ఆ సినిమా హాల్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే మరలా మనోవేదన, దుఃఖము, భారముగా ఉంటుంది జీవితము. ఎందుకంటే నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో విశ్రాంతిని కలగజేయువాడు ఆయన అయి ఉన్నాడు. మనకు విశ్రాంతి దొరకాలంటే ఈ లోక సంబంధమైనటువంటి సినిమా హాల్స్లోనూ, ఈ లోక సంబంధమైనటువంటి పిచ్చపాటి ముచ్చటల్లోనూ కాదండి. మనకు విశ్రాంతి దొరికేది దేవుని మాట ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా. దేవునితో మనము అనుసంధానముగా ఉన్నప్పుడు, ఆయనను ఆనుకొని ఆయనతో నడిచినప్పుడు, ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతుంది. దేవుని మాటలు ఎప్పుడైతే మనము శ్రద్ధగా వింటూ ఉంటామో, మన ముందున్నటువంటి భక్తులను చూడండి, మన ముందున్నటువంటి భక్తులను చూడండి, వారు క్రీస్తు ప్రభువును హత్తుకున్నారండి. క్రీస్తు ప్రభువును హత్తుకున్నారు. ఒక సహోదరి అయితే తనను సింహాల ఎదుట కట్టివేసినప్పటికీ ఆ సహోదరి ఏమాత్రము భయపడలేదు. ఎందుకంటే నాకు నా ప్రభువు ఉన్నాడు తోడుగా, నా ప్రభువు ఉన్నాడు తోడుగా. ఈ లోకమును విడిచిన వెంటనే నేను నా తండ్రిని హత్తుకునగలిగినటువంటి కృప నాకు దేవుడిచ్చాడని చెప్పి ఆ సహోదరి అనుకున్నది. ఆ సహోదరి చనిపోయినప్పుడు 25,000 మందిని, 25,000 మందిని రక్షించిందండి. ఒక్క దినాన 25,000 మందిని రక్షించి ఆ సహోదరి హతసాక్షిగా మారినది. నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీ ప్రయాసంతా కూడా క్రీస్తు ప్రభు కొరకు, ఆత్మల రక్షణ కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి నశించిపోతున్న ఆత్మల కొరకు నీవు ప్రయాసపడినట్లయితే దేవుడు నీకు విశ్రాంతిని కలగజేసి ఉన్నతమైనటువంటి కృపను అనుగ్రహించి ఆయన సన్నిధిలో ఎవరు ఎరగనటువంటి ఓ క్రొత్త పేరుతో నిన్ను పిలిచి నీకు బహుమానం ఇస్తాడు. నీకు బహుమానం కావాలి, నేను క్రీస్తు ప్రభువును అనేక మందికి పరిచయం చేయాలంటే మనం ఈ లోకంలో ప్రయాసపడుతున్నాం, అనేక విషయాల్లో ప్రయాసపడుతున్నాం, కానీ యేసుక్రీస్తు సువార్త విషయంలో ప్రయాసపడుతున్నామా? ఆయనను ఇతరులకు అందించుటలో మనం ప్రయాసపడుతున్నామా? సహోదరుడా, సహోదరి, ఆయనను వారికి పరిచయం చేసి ఆయనతో వారిని అంటుకట్టే విషయంలో మనం ప్రయాసపడినట్లయితే మనము ధన్యులమవుతాము. మనము ఆయన కృపలో అనేక మందిని సంపాదించిన వారమవుతాము. ఆయన కొరకు మనము ప్రయాసపడదాం, ఆయన సువార్త కొరకు ప్రయాసపడదాం, ఆయన యొక్క వాక్యమును ఇతరులకు అందించుట కొరకు ప్రయాసపడదామండి. మనము దీవింపబడాలి, మనం ప్రయాసపడి విశ్రాంతిని పొందుకోవాలి అంటే, మనకు విశ్రాంతి కావాలి అంటే క్రీస్తు ప్రభువులోనే విశ్రాంతి దొరుకుతుంది. ఈ లోకంలో నువ్వెక్కడికి వెళ్ళినా, సినిమాలకు వెళ్ళినా, లేదు కాసేపు నాటకం వేస్తున్నారు, లోక సంబంధమైనటువంటి విషయాలలో నాటకాలు వేస్తున్నారు అంటే వీధి నాటకాలు వేస్తున్నారని చెప్పి వాటి దగ్గరకు వెళ్ళినా నీకు ప్రశాంతత దొరకదు. ఎవరి దగ్గరకన్నా వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడితే ముసలమ్మ ముచ్చట్లు తప్ప, ఈ లోక సంబంధమైనటువంటి మాటలు, జోకులు తప్ప నీకు విశ్రాంతి ఉండదు. యవనస్తులను చూడండి, వారు మాకు విశ్రాంతి కావాలి, విశ్రాంతి కావాలని చెప్పి మాదక ద్రవ్యాలకు అలవాటు పడేటటువంటి వారిగా ఉన్నారు. నా ప్రియమైనటువంటి యవనస్తుడా, ఈ యొక్క వాక్యము నీతోనే మాట్లాడుతుంది. ఈ మాట నీకే, నీకే నా ప్రియమైనటువంటి యవనస్తురాల, నీకే ఈ మాట. ఇదిగో దేవుని లేఖనము ఈ రీతిగా సెలవిస్తుంది. మీరు ప్రయాస పడుతున్నారు, ఏ విషయంలో ప్రయాస పడుతున్నారు అనేది మీరు తెలుసుకోండి. విశ్రాంతి వెతుకుతూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారా? సినిమా హాళ్ళకు వెళుతున్నారా? వద్దు. ఇదిగో తండ్రి దగ్గరికి రండి. తండ్రి మీకు విశ్రాంతిని అనుగ్రహించి మిమ్మలను తన యొక్క రెక్కల చాటున భద్రపరచువాడై ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah.